తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ఏవీ న్యూస్ నేటి తరం తెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. పాక్ కు పంచ్, ఆ దేశ పౌరులకు వీసాల రద్దు. ఆ సిసిఎస్ భేటీలో ప్రధాని మోదీ, ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా. దౌత్య సంబంధాలకు కత్తెర, ఆ దేశ పౌరులకు వీసాలు రద్దు. ఆ సింధు ఒప్పందం సస్పెన్షన్, అటారీ సరిహద్దు మూత, దౌత్య సిబ్బంది బహిష్కరణ. ఆ సిసిఎస్ భేటీలో నిర్ణయాలు. పహల్గాం దాడి దాడికి ఆ ఖండన, మోదీ సారథ్యంలో లోతుగా చర్చ. ఉగ్రవాదాన్ని పోషిస్తుందంటూ పాకిస్తాన్ పై ధ్వజం, దాడికి దీటైన ప్రతీకారం తప్పదని సంకేతాలు. వాస్తవానికి చాలా బాధాకరమైనటువంటి సంఘటన మనం అక్కడ చూసుకోవచ్చు. ఏదైతే హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి పిల్లలతో సహా తల్లిదండ్రులు, అదే విధంగా ఉన్నటువంటి ఆ కొత్త కపుల్స్ ఎవరైనా ఉంటే అక్కడ ఎంజాయ్ చేయడానికి ఆ లొకేషన్స్, నేచర్ కానీ చాలా బాగుంటుంది కాబట్టి సో అక్కడ వెళ్ళడంతోనే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎట్లయిపోయినాయంటే సడన్ గా ఉగ్రవాదులు రావడంతోనే అక్కడ ఒక మారణ కాండను సృష్టించడం జరిగింది. అకస్మాత్తుగా కళ్ళ ముందు ఉన్నటువంటి హస్బెండ్స్, భర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సడన్ గా ఉగ్రవాదులు వచ్చి వాళ్ళని చంపడంతో మనోవేదనకు గురైన, చాలా భయభ్రాంతులకు గురైనటువంటి సిచ్యువేషన్స్ మనం అక్కడ చూడొచ్చు, పిల్లలు కానీ ఒక మహిళలు కానీ. సో చాలా బాధాకరం. ఈనాడు మనం ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాల్సిందే. ఎందుకంటే ఈనాడు మతాన్ని అడుగుతూ ముస్లిమ్సా హిందూసా అదొక్కటే వాళ్ళు అడిగేది. ముస్లిమ్స్ అయితే కథం ఇష్టపెడుతున్నారు, అదే విధంగా హిందువులు అంటే కథం వాళ్ళని గంతును పాయింట్ బ్లాంక్ రేంజ్ లో పెట్టి చంపడం జరుగుతుంది కాబట్టి చాలా బాధాకరం. సో ఖచ్చితంగా ఆ ఉగ్రవాదులను పట్టుకోవాలి, శిక్షించాలి, మరలా ఈ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఆ అమిత్ షా గారు గారు కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కానీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఖచ్చితంగా ఉన్నటువంటి ఆ ఉగ్రవాద సంస్థను ఏదైతే ఉందో ఏడ్చివేసే విధంగా, మొత్తం నిర్మూలించే విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం వద్ద పర్యాటకులపై మంగళవారం ఉగ్ర ముష్కరులు జరిపిన అటవీ ఆటవిక దాడిని భారత్ అత్యంత తీవ్రంగా పరిగణించింది. దీన్ని వెనక పాకిస్తాన్ హస్తం స్పష్టంగా కనిపిస్తుందంటూ మండిపడింది. ఆ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దాయాదిపై కఠిన చర్యలకు దిగింది. పాకిస్తాన్ పౌరులకు ఆ భారత్లోకి ప్రవేశాన్ని నిషేధిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. అంతేకాక పాక్తో దౌత్య సంబంధాలకు చాలా వరకు కత్తెర వేసింది. బుధవారం ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ మేరకు ఐదు కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు నది జలాల ఒప్పందం సస్పెన్షన్, అటారీ సరిహద్దు మూసివేత, దౌత్య సిబ్బంది ఆ తగ్గింపు తదితరాలు వీటిని వీటిలో ఉన్నాయని, దీంతో పాక్తో ఇప్పటికే క్షీణించిన దౌత్య సంబంధాలు మరింత అట్టడుకు దిగజారుతాయని చెప్పేసి మనకి ఇక్కడ నేటితరం పత్రికలో అమరేంద్ర అన్న అందించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు పాకిస్తాన్ని అసలు నమ్మేటటువంటి ప్రసక్తే లేదు. ఒప్పందాలు ఎన్ని కుదుర్చుకున్నా కానీ మళ్ళా దాన్ని నిర్వీర్యం చేసి కాల్పులు జరపడం కానీ, కాల్పుల విరమణ ఆ చేయడం కానీ, ఏదైతే ఒప్పందాలు జరుగుతాయో కాల్పుల విరమణ అని చెప్పేసి ఒప్పుకుంటారో మళ్ళీ కాల్పులు జరుపుతూనే ఉంటారు. సో ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ కూడా భారతదేశం గుణపాఠం చెప్పాలి. ఈనాడు ఇంత చిన్న చిన్న పిల్లలు భయపడకుండా వణికిపోతున్నారు. ఆ ఉగ్రవాదుల డైరెక్ట్ చూసి వాళ్ళ తండ్రులని చంపిన ఆ సంఘటనను కల్లారా చూసినారు కాబట్టి వాళ్ళు ఎంతో భయపడుతున్నారు. సో ఖచ్చితంగా ఈనాడు వారి పైన చర్యలు తీసుకోవాలి. ఈనాడు ఏదైతే ఆ నక్సలైట్ల నిర్మూలన ఎట్లా చేస్తున్నారో ఉగ్రవాదుల వేట కూడా కొనసాగాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
హైకోర్టులో C M Revanth Reddy petition. A P హోంమంత్రి వంగలపూడి అనిత విజయవాడలో మీడియాతో మాట్లాడారు. ఆ తెలుగుదేశం పార్టీ హయాంలో ఎవరు ఇబ్బంది పడలేదని, అధికారులు సురక్షితంగా పనిచేశారని తెలిపారు. ఆ వైకాపా అధికారంలో ఉన్న సమయంలో తప్పుడు పనులు చేసిన అధికారులే ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సో ఇది వేరే వార్త. హైకోర్టులో సీఎం రేవంత్ రెడ్డి పిటిషన్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ ఉన్న కేసు కొట్టివేయాలని పిటిషన్ లో కోరారు. ఎందుకు కొట్టేస్తారు? అనుచిత వ్యాఖ్యలు చేస్తే ముఖ్యమంత్రి అయితే కొట్టేయాలా? ఇష్టం వచ్చినట్టు ప్రసంగాలు ఇస్తే కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. మీ పైన కూడా ఇప్పుడు ఎవరన్నా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకుంటారా మీరు? ఇష్టం వచ్చినట్టు ప్రసంగాలు ఇచ్చుడు ఎందుకు? రిజర్వేషన్లు ఇయ్యరు అని చెప్పేసి ఆ ప్రజలను రెచ్చగొట్టుడు ఎందుకు? మళ్ళీ ఇప్పుడు బతిలాడుకున్నాడు ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? తెలంగాణ భవన్ జనతా గ్యారేజ్ లా మారింది కేటీఆర్. ఆ రెండున్నర దశాబ్దాల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఆ రెండే పార్టీలు మాత్రమే నిలదొక్కున్నాయని, అందులో ఒకటి ఆ బీఆర్ఎస్ పార్టీ అని కేటీఆర్ అన్నారు. ఆ భారతదేశంలో ఎన్నో పార్టీలు పుట్టి ఆ మాయమయ్యాయని, తెలంగాణ భవన్ ఇప్పుడు జనతా గ్యారేజ్ లాగా మారిందని ఆయన తెలిపారు. బాధితులకు కేవలం గులాబీ జెండా మాత్రమే అండగా ఉంటుందని, వరంగల్ గడ్డపై బీఆర్ఎస్ సభ చరిత్ర సృష్టిస్తుందన్నారు. నలభై వేల వాహనాలకు పార్కింగ్ తో పాటు పది లక్షల వాటర్ బాటిల్స్, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు సిద్ధం చేశామన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ లో కరెంటు మీద నమ్మకం లేకనే సభ కోసం రెండు వందల జనరేటర్లు ఏర్పాటు చే చేసుకున్నామని తెలిపారు. ఏదైతే వరంగల్లో ఇరవై ఏడు తారీఖు మరి సభ జరగనుందో ఆ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు చేసినాం. కరెంటు కూడా ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ కరెంటు సరిగ్గా ఇస్తలేదని నమ్మకం లేదని ఈనాడు రెండు వందల జనరేటర్లను ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి మన కేటీఆర్ అంటున్నాడు. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పాలన మీద ప్రజలకు నమ్మకం లేకనే మళ్ళా గులాబీ గూటికి చేరికలు కానీ అదేవిధంగా ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి తెలంగాణ భవన్కి క్యూ కడుతున్నారు. సో ఒకప్పుడు మీరు చేసిన ఉద్దారకానికి కూడా బీజేపీ పార్టీ ఆఫీసుల దగ్గర, కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల దగ్గర లైన్ కట్టారు. మీరప్పుడు రూలింగ్ లో ఉన్నప్పుడు మీరు కూడా సమస్యలు ఏ పార్టీ తీసిరు ప్రజలు తెలుసుకోవాలి. కేటీఆర్ గారు సమస్య చెప్పుకుందామని వస్తే గేట్ల కాడికెళ్ళి ఇలా కొడుతుంటారు మీరు. ఆదిలాబాద్ జిల్లా ఘోర అగ్ని ప్రమాదం, ఆ పది లక్షల ఆస్తి నష్టం. ఆదిలాబాద్ జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఆ తాంసీ మండలం కప్పర్లలో ఓ పశువుల కొట్టం దగ్ధమైంది. పశువుల కొట్టంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఖాళీ బూడిదైంది. దీని పక్కనే రెండు ఆ మస్కక్ష వాహనాలు ఉండగా వాటికి నిప్పంటుకొని ఖాళీ బూడిదయ్యాయి. ఈ ప్రమాదంలో పది లక్షల ఆస్తి నష్టం జరిగింది. స్థానికులు మంటలు ఆర్పారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు బాధితులు కోరుకున్నారు అన్నట్టు. సో అకస్మాత్తుగా అక్కడ ఉన్నటువంటి దానికి మంటలు అంటుకోవడం. సో జాగ్రత్తగా ఉండి ఇలాంటి ఎండల తీవ్రత వల్ల అక్కడ షార్ట్ సర్క్యూట్లు రాకపోయినా ఎండిన ఎండిపోయినటువంటి గడ్డి అది దానివల్ల అకస్మాత్తుగా మంటలు కూడా రావడం జరుగుతుంది, ఓవర్ హీట్ అయ్యి. సో జాగ్రత్తగా ఉండాలి.
ఇంటర్ పరీక్షల్లో ఫెయిల్ అయ్యి ఆరుగురు విద్యార్థులు ఆత్మహత్య. ఆ తెలంగాణ ఇంటర్ ఫెయిల్ అయితే ఏమవుతుంది, విద్యార్థులు ఆలోచించుకోవాలి. ఫెయిల్ అయితే మళ్ళా ఎగ్జామ్ రాసి పాస్ కావచ్చు. ఫెయిల్ అయినామని నేను కూడా మొన్న మెసేజ్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఎవరు విద్యార్థులు ఆత్మహత్యకు లోను కావద్దు, తల్లిదండ్రులను బాధ పెట్టద్దు. ఫెయిల్ అయితే మరలా పాస్ కావచ్చు, ఎగ్జామ్ రాయొచ్చు, మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతారు. సో ఎంతో మంది ఈనాడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ సక్సెస్ అయ్యి మంచి స్థానంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. సో దయచేసి మనోవేదనకు గురి కావద్దు, బాధపడద్దు, చదివి మళ్ళీ పాస్ కావాలి. హైడ్రా లోగో మారింది, కొత్త లోగో ఇదే. ఆ హైడ్రా లోగో మారింది. Hyderabad disaster response and asset protection agency HYDRAA లోగోను తెలంగాణ ప్రభుత్వం మార్చింది. వాటర్ వర్క్స్ సూచించేలా కొత్త లోగోను రూపొందించింది. ఆ గతంలో ఆ గ్రాండియర్ లుక్ లో పాత లోగో ఉంది. హైడ్రా కార్యాలయం, వాహనాలు, సిబ్బంది యూనిఫామ్ పై కొత్త లోగో ఉంటుందని హైడ్రా అధికారులు తెలిపారు. లోగో మారిందంట. ఇంటర్లో ఫెయిల్ అయ్యాయని విద్యార్థిని ఆత్మహత్య, మంచిర్యాల జిల్లాలో విషాదం. యువ ప్రేమ జంట ఆత్మహత్య. ఆ ప్రేమ జంట ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. ఆ వారం రోజుల క్రితం కనిపించకుండా పోయిన ప్రేమికులు శవాలే తేరారు. దీంతో రెండు కుటుంబాల విషాదం చోటు చేసుకుని ఉమ్మడి ఆ బళ్ళారి జిల్లాలోని ఆ హరవ హరవనపల్లి హరవనహల్లి తాలూకా బిట్టినకట్టి ఏదైతే గ్రామం, ఎందుకు చచ్చిపోతారు, ఎందుకు ఇదంతా కథ, తల్లిదండ్రులకు ఎందుకు కడుపుకోత మిగులుస్తారు? ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం రావద్దు, అసలు ఆ ఆలోచనే రావద్దు. పెళ్లి చేసుకొని ఏమన్నా బయట ఉండేది ఉండే, ఆత్మహత్య చేసుకునేందుకు రాబోయే శాతగంతనం ఇది. కాశ్మీర్ వివాదాన్ని అంతర్జాతీయం చేసే కుట్ర. ఉగ్రముఖలు సైనిక సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు, సైన్యాన్ని చూసి వణికిపోయిన బాధితులు, ఆ పోల్చుకోలేక వదిలిపెట్టమని ప్రాధేయపడిన ఇల్లాలు, ఆ బాధితులకు అండగా ఉంటామన్న హోంమంత్రి. జనరల్ మజ్దూర్లు ఇక జనరల్ అసిస్టెంట్లు కీలక ఉత్తర్వులు జారీ చేసిన సింగరేణి యాజమాన్యం. ఆ బాధిత కుటుంబాలకు ఓదార్పు అండగా ఉంటామన్న అమిత్ షా గారు. ఉన్నటువంటి ఇంటి పెద్దనే తండ్రి కోల్పోయినాక ఎంత సపోర్ట్ చేసినా కానీ అది వేస్ట్. ఇంటి పెద్ద దిక్కు ఒక తండ్రి ఇంట్లో లేనప్పుడు చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ అది. సో లైఫ్ లాంగ్ అట్లనే లీడ్ చేస్తుండాలి అమ్మాయిలు, తల్లి ఆ పిల్లలను పోషించుకుంటూ లైఫ్ లాంగ్ కొనసాగించాలి జీవితం. సో అది అందరికీ కడుపు నొప్పి ఉన్నోనికి ఆ బాధ తెలుస్తుంది. సో ఈనాడు ఎంత సపోర్ట్ ఉన్నా ఆ కన్న కట్టుకున్న భర్త లేరు, ఉన్నటువంటి కన్న తండ్రి లేకపోతే ఆ బాధ తీర్చలేనిది. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన నేటి తరం పత్రికలోని వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.